Hi hello guys, weekend వచ్చేసిందంటే ఏదన్నా ఒక special రెసిపీ ఉండాల్సిందే కదా. సో మీ అందరి కోసం సింపుల్ అండ్ ఈజీగా చేసుకునే మక్క గారెలు ఎలా చేయాలో చూద్దాం అనుకుంటున్నాను. So let's get started. So ముందుగా అయితే ఇక్కడ కావాల్సిన పదార్థాలన్నీ చూడండి. మొక్కజొన్నలు, సో 2 కంకులు అయితే తీసుకున్నాను. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, బియ్యం పిండి, కార్న్ఫ్లోర్, అల్లం వెల్లుల్లి పేస్ట్, రుచికి తగ్గట్టు ఉప్పు. సో ఇవన్నీ సిద్ధం చేసుకోండి. అండ్ ముందుగా వచ్చేసి 2 మొక్కజొన్నలను అయితే తీసుకున్నాను కదా. వీటిని అంతా కూడా మక్కలు అయితే మంచిగా ఒల్చుకొని పక్కన పెట్టుకోవాలి. సో ఈ మొక్కజొన్నకి పీచు ఉంది కదా, సో ఈ పీచు పదార్థంలో కూడా చాలా అంటే చాలా పోషక విలువలు ఉంటాయి. సో ఆ వీడియో కూడా ఉంది, సో చెక్ చేయండి. అండ్ ముందుగా అయితే ఇలా మొక్కజొన్నలు కంకులను అయితే మంచిగా ఒల్చుకున్నాక వీటిని వచ్చేసి కొన్ని కంకులను అయితే మిక్సీకి వేసుకోవాలి అండ్ కొన్ని కంకులని నార్మల్గా వేసుకోవాలి. సో చూసారు కదండి, ఇలా అయితే కొన్ని కంకులని మిక్సీకి వేసుకొని కొంచెం గరుకుగా అయితే మిక్సీ పట్టుకోవాలి. సో ఇందులోనే కంకులతో పాటు పచ్చిమిర్చి కూడా వేస్తున్నాను. సో ఇలా కంకులు అండ్ పచ్చిమిర్చి రెండింటిని కూడా కొంచెం గరుకుగా అయితే మిక్సీ పట్టుకొని ఇందులో కట్ చేసుకున్న ఆనియన్స్, కొత్తిమీర, అల్లం పేస్ట్, రుచికి తగ్గట్టు ఉప్పు అండ్ అలాగే ఒక 2 టేబుల్ స్పూన్స్ అంతా బియ్యం పిండి వేసుకున్నాను. అండ్ అలాగే 1 టేబుల్ స్పూన్ వచ్చేసి కార్న్ఫ్లోర్ కూడా వేసుకొని దీని అంతా కూడా ఇలా మంచిగా మిక్స్ చేసుకోవాలన్నమాట. సో ఇలా మనము బజ్జీ పిండికి ఎలా అయితే మిక్స్ చేసుకుంటామో సో అలా అయితే మిక్స్ చేసుకోవాలి. సో గారెలకు కానీ బజ్జీలకు కానీ ఎలా మిక్స్ చేసుకుంటామో అలా. ఇప్పుడు వచ్చేసి మిక్స్ చేసుకున్నాక స్టవ్ ఆన్ చేసేసి ఒక కడాయి పెట్టేసుకుని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అనేది అయితే వేసుకోవాలి. సో ఈ ఆయిల్ వచ్చేసి ఒక 70% అంతవరకు అయితే వేడిగా అవ్వాలి. సో దీన్ని వచ్చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గారెలన్నీ కూడా డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి. సో ఇలా వీడియో క్లిప్పింగ్లో చూపించిన విధంగా అయితే గారెలన్నింటినీ కూడా వేసుకోండి. సో మనం కావాలి అంటే మనము మధ్యలో హోల్ అయినా కూడా పెట్టుకొని చేసుకోవచ్చు. అండ్ లేదు అంటే నార్మల్గా ఇట్లా వెడల్పుగా కూడా ఇట్లా ప్రెస్ చేసుకొని అయితే చేసుకోండి. సో మనకి ఎంత సైజ్ కావాలి అంటే అంత. సో ఇలా అయితే నార్మల్గా మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టుకొని గారెలన్నింటినీ కూడా డీప్ ఫ్రై చేసుకొని, అండ్ ఇవి వచ్చేసి మనకి వర్షాకాలంలో అయితే చాలా అవైలబుల్ ఉంటాయి. మెయిన్లీ మొక్కజొన్నలు స్వీట్ కార్న్ కంటే కూడా ఇవి చాలా పోషక విలువలు కూడా ఎక్కువ ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా వీలైనంత వరకు అయితే మనము వీటిని సీజన్లో తీసుకోవడానికి అయితే ట్రై చేయాలి. సో వీటితో పాటు మొక్కజొన్న పీచులో కూడా చాలా మంచి పోషక విలువలు అయితే ఉంటాయి.
డయాబెటీస్ని కంట్రోల్ చేస్తుంది, బ్లడ్ షుగర్ని కూడా కంట్రోల్ చేస్తుంది. సో ఆ వీడియో కూడా నేను పోస్ట్ చేస్తాను, ఖచ్చితంగా చెక్ చేయండి. అండ్ చూసారు కదండి, గారెలను అయితే డిష్ అవుట్ చేసుకున్నాక సాస్తోనైతే మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. అండ్ ఈవినింగ్ టీ టైంలో కానీ టీతో పాటు స్నాక్స్, పిల్లలకి స్నాక్స్ బాక్స్లో కూడా పెట్టొచ్చు. అండ్ మీకు కనుక నా వీడియో నచ్చిందంటే please like, share and subscribe to my channel. Thank you for watching. Have a good day and stay tuned.